హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చేలోకి వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ దాటలండి వంతిని. చూడండి ఫ్రెండ్స్, చిన్న కాలగొట్టు. ఇటు పక్క అంటి చెట్లు, ఇటు పక్క కాలువ. చూడండి ఫ్రెండ్స్, చేలోకి వెళ్తుందండి. ఇది పెద్ద పెండలం అండి. మీకు తవ్వింది చూపింతానండి. నేరేడుపల్లి చెట్టు అండి ఇది. మా పల్లెటూరు వీడియోలు చాలా ఉంటాయండి. మేము ఎప్పుడు కూడా నాగల చవితి నాడు పాలు వేసుకోవడానికి, పుట్టలు పాలు వేసుకునే ఇక్కడికి వస్తామండి. ఇదిగోండి పుట్ట. ఈ గుట్ట అంటే రావాలండి. ఈ గడ్డి గడ్డ మొలిచేసి నుంచి భయంకరంగా ఉంది ఇది గొట్టు. ఈరోజు సండే కదండి, ఖాళీగా ఉన్నాను, <laughs> డ్యూటీకి వెళ్ళలేదు. ఇలా పచ్చని పొలాలు చూడందని ఇలా వచ్చానండి మీ అందరికీ కూడా. ఇది పెండలం తవ్వారండి. ఇది ఇంకా దుంప తీయలేదు. ఇంకా దుంప తవ్వలేదండి, మొదలు కోసి తప్పించారు. ఇవ్వండి, రేపు ఎప్పుడు తవ్వుతారు, రేపు తవ్వుతారేమో అండి. ఇదంతా పెద్ద పెండలం పోదండి.